అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలంలో మండల రెవెన్యూ ఆఫీసర్, సచివాలయ సిబ్బంది, గవర్నమెంట్ schools ఉపాధ్యాయులు పూర్ణయ్య, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ ఎంఆర్ఓ ఆధ్వర్యంలో పెదబయలు గ్రామంలో ర్యాలీని నిర్వహించారు. మండల రెవెన్యూ ఆఫీసర్ మరియు పూర్ణయ్య మాట్లాడుతూ పెద్దవారు పనికెళ్లాలి, పిల్లలు బడిలో ఉండాలంటూ చదువు మీద అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. చదువు మధ్యలో ఆగిపోయిన వారు కూడా మరలా బడికి రావాలని కోరుతూ చదువుకోవడం ద్వారా ఉపయోగాలు తెలియజేశారు.
ప్రతి పిల్లలు కూడా స్కూల్లో ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేయాలని ముఖ్యంగా ఈ ర్యాలీ తాలూకు ఉద్దేశం. ఏ ఒక్కరు కూడా ఇంటి వద్ద ఉండకుండా, డ్రాప్ అవుట్స్ లేకుండా, ఇంకా తరగతుల క్లాసులు మధ్య మధ్యలోనే ఎవరైతే విడిచిపెట్టున్నారో అట్లాంటి వాళ్ళు కూడా సంబంధిత తరగతులను వాళ్ళకి చేర్పించడానికి అన్నిటి కూడా తల్లిదండ్రులు బాగా సహకరించాలని, మా ప్రభుత్వ పాఠశాలలో ప్రతి ఒక్క విద్యార్థిని చేర్పించాలని, ఇది 12, 13 తేదీల్లో జరిగినటువంటి ఈ స్కూల్ అడ్మిషన్స్ తప్పనిసరిగా అందరూ పార్టిసిపేట్ చేసేటట్టుగా చేయవలసిందిగా మేము కోరుతున్నాం. పిల్లలు అనేటువంటి వాళ్ళు బడిలోనే ఉండాలి, పెద్దలు అనేటువంటి వాళ్ళు పనిలోనే ఉండాలి. అదే మా తాలూకు స్లోగన్. ఏంటంటే నేను బడికి పోతా అనేటటువంటి ఈ కార్యక్రమం తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలందరూ బడిలోనే ఉండాలి, పెద్దలందరూ పనిలోనే ఉండాలి. ఈ రకమైనటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ఇంటి వద్ద ఉంచకుండా 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు మా ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేసి వాళ్ళకి చక్కనైనటువంటి చదువు చదువుకోవడానికి మీరు అవకాశాన్ని కల్పించాలని పదే పదే మీ అందరినీ ప్రార్థిస్తూ తర్వాత ఎంపీడీ గారు మాట్లాడతారు.
ఈనాటి నేను బడికి పోతా అనేటువంటి ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి సంబంధించి ర్యాలీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్థానిక తహసీల్దార్ వారికి, MEO 1 and 2 వారికి, స్థానిక ఉపాధ్యాయులకు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకాన్ని అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తున్నాను. అదేవిధంగా బాలబాలికలందరికీ కూడా నా యొక్క ఆశీస్సులు. ప్రతి సంవత్సరం కూడా మనం మరి schools రీఓపెనింగ్ అయిన తర్వాత ఎవరైతే డ్రాప్ అవుట్స్ ఉన్నటువంటి పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ తిరిగి పాఠశాలలో చేర్పించేందుకు ప్రతి సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రత్యేకమైన కార్యాచరణ ప్రకటించి తద్వారా ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే మనకి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మరి బడికి పోతా నేను బడికి పోతాటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ర్యాలీల ద్వారా, సమావేశాల ద్వారా గ్రామాలకు వెళ్ళి అవగాహన కల్పించి మన ఉపాధ్యాయులు కానివ్వండి, సచివాలయ సిబ్బందిలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్లు కానివ్వండి, వాలంటీర్లు కానివ్వండి, లేదా మన మొత్తం ఉపాధ్యాయుల సిబ్బంది కానివ్వండి, వీళ్ళందరినీ కూడా మనం గ్రామ స్థాయిలో వెళ్ళి అవగాహన కల్పించి మరి బడి గల పిల్లలందరినీ కూడాను బడికి చేర్పించే విధంగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. మరి దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యాచరణలో భాగంగా మనకి కేంద్ర మనకు రాష్ట్రంలో కానివ్వండి, జిల్లాలో కానివ్వండి, మండల స్థాయిలో కానివ్వండి, గ్రామ స్థాయిలో ప్రతి స్థాయిలో కూడా కమిటీలు ఏర్పాటు చేసి ఆ కమిటీలో మనం ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఇవాళ మనం కూడగట్టుకొని ఇవాళ గ్రామ స్థాయిలో వెళ్ళి మరి తల్లిదండ్రులతో మాట్లాడి పేరెంట్స్ కమిటీతో కూడా మనం మన వాళ్ళతో కూడా సమన్వయపరచుకొని పిల్లలందరినీ కూడా బడిలో చేర్పించాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. మనం మరి మన మండలానికి సంబంధించి మరి మనం ఎక్కడ కూడా డ్రాప్ అవుట్స్ లేని మండలంగా మనం తీర్చిదిద్దేందుకు గాను మన ఉపాధ్యాయ సిబ్బంది అందరూ కూడా సహకరించాలని చెప్పి ప్రజాప్రతినిధులందరినీ కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసి అందరి సహకారంతో మనం ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా మన మండలానికి సంబంధించి ఎక్కడ కూడా మనకు బడి పిల్లలు బడి బయట ఉండడం లేకుండా స్కూల్కి వెళ్ళి చక్కగా చదువుకొని మంచి భవిష్యత్తుని మనం తీర్చిదిద్దే అవకాశం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం కూడా అనేక రకాలైనటువంటి మనకు పిల్లలకు సంబంధించినటువంటి పథకాలన్నీ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. వాటన్నింటిని సక్రమంగా సద్వినియోగం చేసుకొని మరి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని ముందుకు వెళ్ళి రాబోయే రోజుల్లో పెదబయలు మండలానికి మంచి పేరు వచ్చే విధంగా సహకరిస్తారని చెప్పి తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.